Praise the Lord. ఈ వీడియో చూస్తున్నటువంటి మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనవచనం తెలియజేస్తుంటున్నాను. ఈరోజు మనం హానోకు గురించి నేర్చుకోవడానికి ఇష్టపడదాం. ఈ వీడియో మీరు పూర్తిగా చూస్తే కనుక ఇప్పటి వరకు మీకు తెలియని అనేక విషయాలు ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకుంటారు. హానోకు ఆదాము తర్వాత 7వ తరం వాడు. ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే కనుక హానోకు భూమి మీద ఉన్నప్పుడు ఆదాము ఇంకా బ్రతికే ఉన్నాడు. ఆదాము 930 సంవత్సరాలు బ్రతికాడు. హానోకు పుట్టినప్పుడు ఆదాముకు 622 సంవత్సరాలు. అంటే హానోకు పరలోకానికి వెళ్ళిపోవడానికి సుమారు 57 ఏళ్ల ముందు వరకు ఆదాము బ్రతికే ఉన్నాడు. అంటే ఆదాము చనిపోయినటువంటి 57 సంవత్సరాల తర్వాత హానోకు ఎత్తబడ్డాడు. అంటే వీరిద్దరు కూడా సుమారు 308 సంవత్సరాలు కలిసి ఒకే కాలంలో నివసించారు. అయితే ఆదాము ఏదెను తోటలో దేవుడితో గడిపినటువంటి క్షణాల గురించి, దేవుని స్వరం ఎలా ఉంటూ ఉంటుందో, దేవుడు ఎలా మాట్లాడతాడో, దేవునితో ఉన్నటువంటి అనుబంధం ఎలా ఉంటుందో ఆదాము నేరుగా హానోకుకు వివరించి ఉండవచ్చు. అందుకని హానోకు దేవునిపై భక్తి గలవానిగా జీవించి ఉండవచ్చు. అయితే హానోకు ఆదాము నుండి నోవాహు తండ్రి అయినటువంటి లేమేకు వరకు 9 తరాల భక్తులను ఒకసారి భూమి మీద చూడటం జరిగింది. హానోకును తన పైన ఉన్నటువంటి 6 తరాల వారు, తన క్రింద ఉన్నటువంటి 2 తరాల వారు కూడా చూడటం జరిగింది. వీళ్ళందరూ కూడా ఆయన ప్రసంగాలు విన్నారు. అయితే ఒకే ఒక్కరు మిస్ అయ్యారు. ఆయన ఎవరంటే కనుక హానోకు జీవిత కాలంలో నోవాహు ఇంకా జన్మించలేదు. హానోకు వెళ్ళిపోయినటువంటి 69 సంవత్సరాల తర్వాత నోవాహు జన్మించాడు. కానీ హానోకు యొక్క కొడుకు మెతూషెల అలానే మనవడు లెమేకు ద్వారా ఆ భక్తిని నోవాహు పొందుకున్నాడు. అందుకనే జలప్రలయం నుంచి తప్పించబడ్డాడు. హానోకు తన కాలంలో కేవలం బోధకుడు మాత్రమే కాదు, ఆయన ఒక ఖగోళ శాస్త్రవేత్తని కూడా కొన్ని చరిత్ర గ్రంథాలు తెలియజేస్తూ ఉంటున్నాయి. కాలగమనం గురించి, నక్షత్రాల గురించి ఆయనకు దేవుడు బయలుపరిచాడని చెప్పి చాలా మంది నమ్ముతూ ఉంటారు. హానోకు మరణించకుండా మహిమలోకానికి కొనిపోబడినటువంటి మొట్టమొదటి మానవుడై ఉన్నాడు. కయీను ఒక నగరం నిర్మించి ఆ నగరానికి తన కొడుకు పేరు పెట్టాడు. అయితే ఆ హానోకు వేరు, ఇతడు వేరు. హానోకు కుటుంబం చూస్తే కనుక షేతు వంశం నుండి వచ్చినటువంటి హేరోదు కుమారుడే హానోకు అని చెప్పి ఆది కాండం 4వ అధ్యాయం 25వ వాక్యంలో చూస్తూ ఉంటాం. అయితే ఈరోజు మనకు హానోకు గురించి ఏం తెలుసు అంటే కనుక హానోకు దేవునితో నడిచిన వాడు అని, దేవుడు అతడిని కొనిపోయాడని మాత్రమే మనకు తెలుసు. అంటే ఏలియాలాగా మరణం చూడకుండా హానోకు కూడా దేవుని సన్నిధికి కొనిపోబడ్డాడని చెప్పి మనం ఆలోచిస్తూ ఉంటాం. అయితే క్రొత్త నిబంధన హానోకును విశ్వాసానికి గొప్ప ఆదర్శంగా చూపెడుతూ ఉంటుంది. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 5-6 వాక్యాలు. అయితే హానోకుకు ఈ లోకంలో మరణ గంటలు లేవు, సమాధి లేదు. ఆదాము నుండి 7వ వాడైనటువంటి హానోకును గురించి బైబిల్ గ్రంథంలో 9 వచనములు మాత్రమే రాయబడి ఉంది. అయితే ఆదాము నుండి కయీను వంశంలో 7వ వాడు లేమేకు అయితే కనుక ఆదాము నుండి షేతు వంశంలో 7వ వాడు హానోకు. లేమేకు పాపానికి, గర్వానికి, బహుభార్యత్వానికి ప్రతీక అయితే కనుక హానోకు భక్తికి, పరిశుద్ధతకు దేవునితో నడకకు ప్రతీక. ఒకే తరము లోకంలో రెండు వేరువేరు మార్గాలలో ఎలా ప్రయాణించిందో మనం ఇక్కడ గమనిస్తూ ఉంటాము. కయీను వంశము దేవునికి వ్యతిరేకంగా వెళ్తూ ఉంటుంటే షేతు వంశము దేవునికి దగ్గరగా కొనసాగుతూ వచ్చింది. ఆది కాండంలో, హెబ్రీ పత్రికలో, యూదా పత్రికలోను పరిశుద్ధాత్మ దేవుడు హానోకును గురించి క్లుప్తముగా చెప్పినప్పటికీ కూడా అది అసంపూర్ణంగానే కనబడుతూ ఉంటుంది. యూదా పత్రికలో 1వ అధ్యాయం 14 నుంచి 15 వాక్యాలు చూస్తే కనుక హానోకు చెప్పినటువంటి ఒక ప్రవచనం నేరుగా అక్కడ మనకు కనబడుతూ ఉంటుంది. హానోకు కేవలం దేవునితో నడవడమే కాకుండా రాబోయేటువంటి తీర్పు గురించి ఆ కాలంలోనే ప్రవచించాడు. ఇదిగో అందరికీ తీర్పు తీర్చడానికి ప్రభువు తన వేల కొలది పరిశుద్ధులతో తిరిగి వస్తున్నాడని చెప్పి ఆయన ముందుగానే ప్రకటించాడు. హానోకు జలప్రలయమునకు ముందటి దినములలో నివసించాడు. అప్పటి లోకము అక్రమము, అవినీతి, బలాత్కారములతో నిండి ఉన్నది. అటువంటి దినములలో ప్రశంసనీయమైనటువంటి భక్తి జీవితం ప్రదర్శించినటువంటి ప్రవక్త హానోకు. హానోకు అను మాటకు ప్రతిష్ట అని అర్థం, అంటే ప్రతిష్ఠించబడిన వాడు అని. అక్రమము, పాపము విస్తరించిన దినములలో హానోకు యొక్క తల్లిదండ్రులు తమ బిడ్డ ఈ లోకమాలిన్యం అంటకుండా ప్రత్యేకముగాను దేవునికి ఇష్టడుగాను జీవించవలనని ఉద్దేశించి హానోకును ప్రతిష్ఠించారు. బైబిల్లో చాలా మంది తమ బిడ్డలను దేవుని కోసం ప్రతిష్ఠించిన వాళ్ళు ఉన్నారు. నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను, తాను బ్రతుకు దినములన్నిటను వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడు అని చెప్పి హన్నా సమూయేలు గురించి చెప్పడం మనం చూస్తూ ఉంటాం. మొట్టమొదటి సమూయేలు గ్రంథం 1వ అధ్యాయం 28వ వాక్యంలో యేసుక్రీస్తు యొక్క తల్లిదండ్రులు కూడా యేసుక్రీస్తును ప్రతిష్ఠించడానికి యెరూషలేమునకు తీసుకొని పోయారు. ప్రతి తొలిచూలు మగపిల్ల ప్రభువునకు ప్రతిష్ఠింపబడాలని ధర్మశాస్త్రమందు వ్రాయబడినట్లుగా కూడా మనం చూస్తూ ఉంటాము. దానిని బట్టే క్రైస్తవులందరూ కూడా తమ బిడ్డలందరినీ కూడా ప్రభువునకు ప్రతిష్ఠిత చేయవలసి ఉంది. అలాగే మనం గమనిస్తే కనుక హానోకు 67 ఏండ్లు బ్రతికి మెతూషెలను కనెను. హానోకు మెతూషెలను కనిన తర్వాత 300 ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కూడా కనెను అని చెప్పి ఆదికాండం 5వ అధ్యాయం 21, 22 వాక్యాలు మనం చూస్తూ ఉంటాం. హానోకు ప్రతిష్ఠించబడిన తరువాత 67 సంవత్సరములు దేవునితో నడవలేదు, అనగా తన సొంత మార్గములో నడిచినట్లుగా మనం గ్రహించగలము. కానీ మెతూషెల జననము Hanoku జీవితంలో గొప్ప పరివర్తన కలిగించినది. మెతూషెలను కనిన తరువాత దేవునితో నడుచుటకు హానోకు ప్రారంభించాను. మెతూషెల అనేటువంటి మాటకు అర్థం ఏమిటంటే కనుక అతని మరణాంతరము అది పంపబడును. అది పంపబడును అనగా జలప్రలయమును గురించినటువంటి ప్రవచనము హానోకుకు దేవుడు ముందుగానే బయలుపరిచాడు. మెతూషెల పేరుకు అర్థం అతడు చనిపోయినప్పుడు ప్రళయం వస్తుంది అని చెప్పి హానోకు భావించాడు. అయితే బైబిల్లోనే అత్యధిక కాలం 969 సంవత్సరములు బతికినటువంటి వ్యక్తి మెతూషెల. దేవుడు మెతూషెలను అంత ఎక్కువ కాలం ఎందుకు బ్రతికించారంటే కనుక లోకం మారు మనసు పొందడానికి దేవుడు అంత ఎక్కువ సమయాన్ని ఇచ్చారు అని చెప్పి దానికి అర్థం. హానోకు కొడుకు ఎంతకాలం బ్రతికాడో దేవుని ఓర్పు అంతకాలం కొనసాగిందని చెప్పి మనం గ్రహించాలి. పాపం ఇష్టమైనటువంటి లోకమునకు దేవుని యొక్క తీర్పు ఈ ప్రత్యక్షతగా మనం చూడవచ్చు. అయితే కనుక Hanoku jeevitham ఇది ఒక గొప్ప మలుపుగా మనం చూస్తూ ఉంటాం. మనం కూడా మారు మనసు పొంది యేసుక్రీస్తుని మన జీవితంలోనికి ఆహ్వానించినటువంటి క్షణము నుండి దేవునితో నడక ప్రారంభించాలి. చాలా మంది ఇంకా ప్రారంభించలేదు బాప్టిజం పొందినా కూడా. అయితే హానోకు జీవించినటువంటి దినములలో ప్రజల నైతిక ఆత్మీయ జీవితాలు భయంకరమైనటువంటి స్థితిలో ఉన్నాయి. వారు భక్తిహీనులు, తమ దురాశల చొప్పున నడుచువారు, లాభము నిమిత్తం మనుషులను కొనియాడువారు, సలుగువారు, తమ గతిని గూర్చి నిందించువారు, డమ్మమైన మాటలు పలుకువారు అని చెప్పి యూదాపత్రిక 14 నుంచి 16 వరకు మనం చూస్తూ ఉంటాం. హానోకు యొక్క హెచ్చరికలు వారు గైకొనక ఎదిరించిరి. ప్రభువు రాకడ సమీపంగా ఉన్న దినములలో క్రైస్తవులు క్రీస్తు ప్రభు సంఘం లోకమును హెచ్చరించాలి. పౌలు తిమోతికు రాయిచు వాక్యమును ప్రకటించుము, సమయమందును ఆ సమయమందును ప్రయాసపడమని చెప్పి తిమోతికి హెచ్చరిస్తూ ఉంటున్నాడు. అలా అయితే కనుక ప్రతి క్రైస్తవుడు కూడా ప్రభు యొక్క రెండవ రాకడను గుర్చి ప్రవచనములెత్తి నాశనం వైపు పరిగెత్తే మనుషులను హెచ్చరించవలసి ఉంది. మనందరం కూడా దేవుని రాకడ కొరకు ఇతరులకు తెలియపరచవలసిన వారమై ఉన్నాము. అయితే ప్రవక్త జీవితం దేవునికి అంగీకారంగా ఉండవలెను. హానోకు యొక్క భక్తి జీవితమును గుర్చి బైబుల్ ఘనమైనటువంటి సాక్ష్యం ఇచ్చుచున్నది. హానోకుకు భార్య బిడ్డలున్నారు. కుటుంబ బాధ్యతలు వహిస్తూనే 300 సంవత్సరములు దేవునితో నడిచాడు. హానోకు దేవుని యందు విశ్వాసం ఉంచాడు. దేవుని మాటలు నమ్మాడు. భయభక్తులు గలవాడే జీవించాడు. విశ్వాసమును బట్టి హానోకు మరణం చూడకుండా కొనిపోబడెను. అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని చెప్పి సాక్ష్యం కూడా పొందాడు. విశ్వాసం లేకుండా దేవుడికి ఇష్టుడై ఉండుట అసాధ్యం అని చెప్పి హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం. హానోకు దేవునితో నడిచాడంటే కనుక దేవుడు ఏ వైపు వెళ్తే హానోకు ఆ వైపే వెళ్ళాడని అర్థం. తన సొంత చిత్తాన్ని, సెల్ఫ్ విల్లుని పూర్తిగా పక్కన పెట్టి దేవుని ఇష్టమే తన ఇష్టంగా మార్చుకున్నాడు. అందుకే ఆయనకు దేవుని స్నేహితుడు అని పేరు వచ్చింది. మనము దేవునికి ఇష్టలమై జీవించాలంటే దేవుని ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తును అంగీకరించాలి. ఆయన మాట మనం వినాలి. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన మాటను వినుడని చెప్పి ఒక శబ్దము ఆ మేఘంలో నుండి పుట్టెను అని చెప్పి మార్కు సువార్త 9వ అధ్యాయం 7వ వాక్యంలో చూస్తూ ఉంటాం. ఇశ్రాయేలీలు అరణ్య ప్రయాణములలో ఉండగా వారు దేవునికి ఇష్టలుగా జీవించలేకపోయారు, దేవుని మాట వినలేకపోయారు. గనుక వారు సంహరింపబడిరి అని చెప్పి మొట్టమొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయం 5వ వాక్యంలో చూస్తూ ఉంటాం. దేవునితో నడుచుటలో కొన్ని ఆత్మీయ సత్యములు కలవు. దేవుడు హానోకుతో నడుచుట కాదు, హానోకు దేవునితో నడిచాడు. సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడవగలుగుతారా అని చెప్పి ఆమోసు గ్రంథం 3వ అధ్యాయం 3వ వాక్యంలో చూస్తూ ఉంటాం. దేవునితో హానోకుకు సమ్మతి కలిగింది. అందుకే ఇద్దరు కలిసి ఎడతెగక సహవాసం కలిగి జీవించారు. నడుచుట అనగా ఆత్మీయ జీవితంలో సాగిపోవుట అని చెప్పి అర్థమిచ్చుచున్నది. మనం ఈ లోకంలో యాత్రికులము, పరదేశులము. యాత్రలో శృంగార పట్టణం వైపు ప్రయాణం సాగించవలెను. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, మీకు స్థలం సిద్ధపరచ వెలుచున్నాను అని చెప్పి యేసు ప్రభు వారు తెలియజేశాడు. నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు అని చెప్పి యేసు అనే మార్గంలోనే తండ్రి ఇంటికి సాగిపోవాలి అని లేఖనాలు మనకు తెలియజేస్తుంటున్నాయి. లోకం అనే నాశన పట్టణం నుంచి దూరం అవుచు మనం సాగిపోవాలి. ఈ లోకంలోనే స్థిరంగా ఉందమని స్థిర నివాసం ఏర్పరచుకున్న వారిని దేవుడు వెర్రివారు అని చెప్పి లేఖనాలలో పిలవడం జరిగింది. నాశనపురం నుండి ఎంత దూరం వెళ్ళావో పరలోక పట్టణానికి అంత దగ్గర అయ్యావు అని చెప్పి మనకు అర్థం. హానోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతనిని తీసుకొని వెళ్ళిపోయాడు గనుక అతడు లేకపోయినని చెప్పి ఆదికాండం 5వ అధ్యాయం 24వ వాక్యంలో చూస్తూ ఉంటాం. హానోకు మరణం చూడకుండా కొనిపోబడెను, కాగా దేవుడు అతనిని కొనిపోయెను గనుక అతడు కనబడలేదు అని చెప్పి హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 5వ వాక్యంలో చూస్తూ ఉంటాం. హానోకును దేవుడు కొనిపోవుట ఒక మహా అద్భుతం. హానోకు దుష్టుల మధ్యలో భక్తి జీవితం జీవించగలిగాడు. 300 సంవత్సరములు దేవునితో నడిచాడు. దేవుని యొక్క తీర్పును ప్రకటించాడు. దేవుడు అతనిని కొనిపోయాడు, శరీరంతోనే కొనిపోయాడు. ఆది కాండంలో పలుమార్లు అప్పుడు అతడు మృతి పొందిన మాటలు మనం చదువుతూ ఉంటాం. ముఖ్యంగా 5వ అధ్యాయం చూస్తే కనుక ప్రారంభంలో అంతా కూడా సమాధిలా కనిపించింది. అయితే ప్రతి ఒక్కరి గురించి అప్పుడు మృతి పొందాను, అప్పుడు మృతి పొందిన అని చెప్పి రాశారు. కానీ అప్పుడు అతడు మృతి పొందిన అనేటువంటి మాట హానోకు గురించి రాయబడలేదు. ఒక చిన్న పాప తన సండే స్కూల్ టీచర్ చెప్పినటువంటి ఈ యొక్క హానోకు కథను తన తల్లికి ఈ విధంగా వివరించింది. అమ్మ, హానోకు అనేటువంటి భక్తుడు దేవుడు రోజు షికారుగా నడుస్తుండేవారు. వాళ్ళు మాట్లాడుకుంటూ నడిచేవారు. ఒకరోజు దేవుడు హానోకు ఇద్దరు నడుస్తూ చాలా దూరం ప్రయాణం చేశారు. అయితే దేవుడు అతనితో, ఇప్పటికే చాలా దూరం వచ్చేసావు, ఇక మన ఇంటికి వచ్చేయని అన్నాడు. అయితే హానోకు దేవుని ఇంటికి వెళ్ళిపోయాడు. అందుకే అతడు కనబడలేదు అని చెప్పి తెలియజేసింది. హానోకు కొరకు చాలామంది వెతికారు, కానీ హానోకు కనబడలేదు. ఇది మనకు ఆశ్చర్యకరంగా ఉండవచ్చును, కానీ క్రీస్తు ప్రభు రెండవ రాకడలో విశ్వాసం ఉన్నటువంటి మనం కూడా అలానే ఎత్తబడతాము. హానోకు కొనిపోబడుట రెండవ రాకడలో దేవుని సంఘం ఎత్తబడుటకు సూచనగా మనకు కనబడుతూ ఉంటుంది. క్రైస్తవులు రెండవ రాకడలో కనిపించరు. లోకంలో ఉండేటువంటి మనుషులు రక్షణ పొందని మన బంధువులు వారు వెతికినను కూడా మనం వారికి కనబడం. ఎందుకంటే అప్పుడు మనము మధ్య ఆకాశంలో ఉంటాము. మనం ఎత్తబడక ముందు మన శరీరములు అక్షయ మహిమ దేహములుగా మార్చబడతాయి.
ప్రభువు మనలను పరలోక పురమునకు పిలవక ముందే మనం కూడా దేవునితో నడుచుచు, దేవుని చిత్తము జరిగించుచు, దేవునికి ఇష్టలుగా జీవించవలసిన వారమే ఉన్నాము. మన జీవితం అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలి. హానోకు యొక్క జీవితము, సేవ, సాక్ష్యము క్రైస్తవులమైన మనకు ఒక గొప్ప ఆదర్శప్రాయంగా కనబడుతూ ఉంటుంది. బైబుల్ అతడు లేకపోయాను లేదా కనబడలేదు అని చెప్పి రాయబడి ఉంది. దీని అర్థం ఏమిటంటే కనుక హానోకు యొక్క తాతలు ముత్తాతలు హానోకు ఊరంతా కూడా గాలించారు. ఆయన కూడా దేవుడు ఆయనను భౌతికంగా తీసుకుని వెళ్ళిపోయాడు. హానోకు కాలంలో లోకం ఎంత చెడిపోయిందో ఈరోజు మనం ఉన్నటువంటి లోకం కూడా అలానే చెడిపోయి ఉంది. హానోకు ఆ రోజుల్లో దేవునితో నడవగలిగితే కనుక మనము ఈ రోజుల్లో కూడా ఎందుకు దేవునితో నడవలేము? మనం దేవునితో కూడా నడవగలము. మరణం రాకముందే దేవునితో మనం సహవాసం మొదలు పెట్టేవారిగా ఉండాలి. అట్టి ధన్యత దేవుడు మనకందరికీ కూడా అనుగ్రహించును గాక. ఆమేన్. Praise the Lord.